హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరో వంటతో మీ ముందుకి. చాలా బాగుంటుందండి కర్రీ చేసేసుకుందాం రండి. సింపుల్గా ఐదు నిమిషాల్లో అయిపోయే కర్రీ చేసేసుకుందాం. చలికాలం లేటుగా లేసినా తొందరగా అయిపోయే కర్రీ ఇప్పుడు చేసేసుకుందాం. ప్లీజ్ రండి, ఇంకెందుకు ఆలస్యం. వావ్, వేడి వేడి అన్నం, వేడి వేడి కూర తింటుంటే రెండు ముద్దలు తినాల్సిన వాళ్ళు నాలుగు ముద్దలు తింటారు ఫ్రెండ్స్. ఇది అందరికీ తెలిసిందే. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్ చూసారా, కొంచెం వేసినంత ఆయిల్ వస్తుందో చూడండి. ఉప్పు వేసిన నీళ్ళు ముక్క మునిగేదాకా నీళ్ళు ఎక్కువ పోసుకోవాలండి, లేదంటే ముక్క కండ్రెక్కిద్ది. వంకాయ ముక్క కూడా చూసారా, నేను తొడుము కూడా ఉంచాను. తొడుమే విటమిన్స్ ఎక్కువ ఉంటాయండి, దానివల్లే మన బాడీలో ఏమైనా విటమిన్స్ తగ్గినా కూడా సరిపోతుంది. ఇంకా ముక్కలు కట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. తొడేం తీసి వండుకోవద్దండి, తొడియాలతో వండుకోండి, చాలా మంచిది. ముక్కలన్నీ కట్ చేసుకున్నామండి, వంకాయలన్నీ కట్ చేసుకున్నాం. నీళ్ళలో వేసి మధ్య మధ్యలో చేత్తో కదుపుతూ ఉండాలండి, లేదంటే పై ముక్కలు కండ్రెక్కుతూ ఉంటాయి. ఈలో పొయ్యి వెలిగించేసుకొని చక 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 ఉల్లిపాయలు కోస్తూనే మనం తాలింపు రెడీ చేసుకోవాలండి. వంకాయ ముక్కలు కండ్రెక్కకుండా ఉండాలి, టేస్ట్గా ఉండాలి అనుకున్నప్పుడు సరిపడంత ఆయిల్ పోసుకున్నామండి. తాలింపు గింజలు వేసేసుకుంటున్నాం. పచ్చనిపప్పు, సాయమినపప్పు, ఒక్కరవ ఆవాలు కూడా వేసేసుకుంటున్నాం. వేగిపోయినాయండి తాలింపు గింజలు. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుంటున్నాం. కాస్త వేగుతుండగానే వేగుతున్నాయండి, చక్కగా సన్నసగ పెట్టుకొని వేగుతున్నా. ఈలోగా రెండే రెండు కరివేపాకు రెబ్బలు పచ్చి చూడండి ఎంత తాజాగా ఉన్నాయో, కడిగి రెండు రెబ్బలు వేసేసుకుంటున్నాం. అది కూడా కలిపినాక వేగుతుందండి. ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, వేసేసుకుందాం.
కాస్త పైకి కిందకి ఎగరేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటున్నానండి. రెండు నిమిషాల తర్వాత చూసారా, సగం పైన మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఒక పసుపు, సాల్ట్, సరిపడంత సాల్టు, కాస్త అటు ఇటు కలిపి కూర అంతా కలుపుకున్న తర్వాత ఇంకెక్కడన్నా ముక్క మగ్గిందంటే వాటర్ వస్తే మగ్గిపోద్దండి. ఉప్పు వేసుకుంటున్నాం కదా, చక్కగా మగ్గిపోద్ది. చూడండి చక్కగా మగ్గిపోయింది. ఇంకాస్త ఒక నిమిషం తర్వాత ఆయిల్ కూడా పైకి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకొకసారి కలిపేసుకుని పైకి కిందకి. ఇప్పుడు నేను మన కందిపొడి ఉంది చూసారా, ఒకసారి నేను పెట్టాను వీడియోలో, ఆ కందిపొడి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. కారం వేసుకునే వాళ్ళు కారం వేసుకోవచ్చు, నేను శనగపప్పు కారం వేస్తున్నాను అనమాట. కందిపొడి సరిపడంత. దీంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ముందు కొంచెం ఉప్పు చూసి వేసుకోండి. మీకు ఏ కారం వేయాలనుకుంటే ఆ కారం వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే కారం వేసాను, కంది కారం. ఈ కందిపొడి కారం మీకు కావాలన్నప్పుడు నా దాంట్లో ఉంది చూడండి ఎలా తయారు చేసుకోవాలో. ఈ చలికాలం వేడి వేడి అన్నంలో ఆ కందిపొడి వేసుకొని ఒక్కరో నూనె కానీ నెయ్యి కానీ మనం ఏం తింటామో వేసుకొని తింటే బాబు సూపర్గా ఉంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్. కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకున్నా, కట్టేస్తున్నా. చూసారా కలర్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు గిన్నెలో తీసేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్. Thank you friends. అయిపోయింది కర్రీ. ఎంత తొందరగా అయిపోయింది చూసారా. లేట్గా లేసినప్పుడు ఇలా వండుకుంటే మనకి కలిసి వచ్చిందండి, క్యారేజీలు తొందరగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చేసేద్దాం. Wow super, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్. అందులో ఏమీ వేయలేదు కానీ ఎంత టేస్ట్గా ఉంది. మనం చేస్తే ఎంత బాగుంటుందో మీకే అర్థమైంది. లేట్గా లేసినప్పుడే తొందరగా కూరలు కూడా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు అయితే ఒక లై సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ కొట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్ ప్లీజ్. Thank you.